హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఒక చిన్న మినీ బ్లాగ్ అండి. నేను పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఏం చేస్తానో ఈ వీడియోలో చేస్తాను. ముందుగా క్లీన్ చేసుకుంటానండి హాల్ మొత్తము. తర్వాత ఇక్కడ కొంచెం కూరగాయలు మార్నింగ్ వంట చేసిన తర్వాత మిగిలిపోయిన వేస్టేజ్ మొత్తం ఇట్లా గార్డెన్లో వేస్తానండి. ఇలా వేసిన తర్వాత చూడండి, ఇక్కడ తులసి చెట్టు, మల్లె చెట్టు అనేది ఈ మధ్యనే నాటాను. వర్షాలు పడుతున్నాయి కదండి, కాబట్టి ఎలా ఉందో చూస్తున్నాను. అదేవిధంగా కొంచెం నైట్ అన్నం మిగిలింటే అది పైకి తీసుకెళ్ళి పక్షులకి లేదా అట్లా కోతులు వస్తూ ఉంటాయి కాబట్టి అట్లా పైన పెట్టేసి ఒకసారి వ్యూ మొత్తం చూపిస్తున్నానండి. చుట్టూ కొండలు, మధ్యలో మా ఊరండి, చాలా బాగుండిద్ది. తర్వాత పైన పక్షులకి అన్నం పెట్టేసి కిందికి వచ్చేసి డైనింగ్ టేబుల్, అదేవిధంగా బెడ్రూమ్, తర్వాత దివాన్ కాటు మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకొని కింద మొత్తం హాలు అన్ని రూమ్లు ఊడ్చేసుకొని వచ్చానండి. చాలా నీట్గా ముందు మనము ఏవి ఎక్కడ పెట్టుకుంటే అక్కడ నీట్గా శుద్ధంగా ఉండిద్దండి. కాబట్టి ఇట్లా ముందు అన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకొని తర్వాత ఇండ్లు తుడుచుకొని వచ్చేసాను. ఇలా ఇండ్లు మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత స్నానం చేసి ఇక్కడ పూజ కూడా అయిపోయిందండి లెవెన్ థర్టీ కల్లా. తర్వాత కొంచెం అంట్లు, అదేవిధంగా కొంచెం బట్టలు ఉంటే వాటిని కూడా శుభ్రంగా క్లీన్ చేసి పని కూడా మొత్తం అయిపోయించానండి. అంతేనండి నా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.